మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము ఆగస్టు నెల పదమూడవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా ఫిలిప్పీలకు నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఇలా వ్రాయబడింది. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. అవును, పౌలు తండ్రి అయిన దేవుని బిడ్డల విషయంలో ఆయన ప్రేమను, శ్రద్ధను గురించి నొక్కి చెబుతున్నాడు. మనం ఆయనకు చేసే విన్నపాలన్నీ ఆయన తీరుస్తారు. మన ప్రతి అవసరము క్రీస్తు యేసునందు తీరతాయి. క్రీస్తులో ఆయన సహవాసములో ఐక్యమైనప్పుడు మాత్రమే మనకి అటువంటి ఆశీర్వాదములు వస్తుంది. దేవుని బిడ్డల విషయంలో ఆయన చూపే ప్రేమ, శ్రద్ధ ఎంతో విశ్వాసాన్ని కలిగిస్తుంది. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రి అయిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవ దేవ మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. ఈ దినమంతా మేము చేసిన ప్రయాణంలో కానీ, పనులలో కానీ, ఉద్యోగాలలో కానీ, ఎటువంటి పరిస్థితుల్లో కూడా మమ్మలను ప్రతిదినము కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు దేవా దేవ రాజా. ఈ ఈ దినమందు మేము చేసిన పనులన్నింటిలో మాకు తోడై ఉండి మాకు నీడగా ఉంటారని, మాకు ముందుగా మీరు నడుస్తారని, మీ బిడ్డలుగా, మీ కుమారులుగా, మీ కుమార్తెలుగా మేము బ్రతకడానికి అటువంటి జ్ఞానమును మాకు దయచేస్తారని, మా యొక్క ప్రయాణాలలో, మా ఉద్యోగాలలో, మా యజమానుల నిమిత్తము మేము శ్రద్ధగా విశ్వాసముతో విధేయులైన పనివారిగా పనిచేయడానికి అటువంటి జ్ఞానమును మాకు దయచేయండి. అలాగే చదువుతున్న బిడ్డలకి ఆరోగ్యమునివ్వండి. అలాగే అనారోగ్యంతో ఎంతమంది అయితే బిడ్డలు ఉన్నారో వారి అనారోగ్యమును యేసు నామమును తొలగించి సంపూర్ణమైన స్వస్థతను వారికి దయచేయండి. వారికి పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ ప్రేమతో కాపాడండి. అలాగే నీ రాకడ సమయం కొరకు మేమంతా వేచి చూస్తున్నాం తండ్రి. మీ రాకడ సమయంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని మీ రాజ్యంలోకి మమ్మల్ని చేర్చుకుంటారని త్వరలో రానయ్యున్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise the Lord.